Hello friends, welcome to my channel R S Tailoring. ఈరోజు నేను చూపించే బ్లౌజ్ అయితే బోట్ నెక్ వర్క్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. నేను దాన్ని ఏం చేయాలనుకుంటున్నానంటే బోట్ నెక్లోనే మనకి మోడల్ రావాలంటే ఎలా స్టిచ్ చేసుకోవాలో మీకు వివరంగా చూపిస్తాను కొత్త వారికి. అలాగే మన వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే కదా నా వీడియోస్ మరింత దూరం వెళ్తాయి ఫ్రెండ్స్. చూస్తూనే ఉంటున్నారు కానీ ఒక్క లైక్ చేయండి. నా ఇంత రిస్క్ తీసుకొని చేస్తున్నాను కదా, చాలా అంటే చాలా నా వర్క్ కూడా ఆగిపోతుంది. రోజు ఒక ఐదు ఆరు బ్లౌజులు కుట్టేదాన్ని ఈ వీడియోస్ వల్ల ఒక టూ త్రీ కన్నా ఎక్కువ అవ్వట్లేదు ఫ్రెండ్స్. నిన్న చాలా ఓపిక పట్టి ఫైవ్ డ్రెస్ అయితే కుట్టాను, ఐదు డ్రెస్సులు కుట్టాను, వీడియో కూడా తీసి పెట్టాను. అసలు సాయంత్రానికి అయితే నాకు ఫీవర్ వచ్చినట్టు అనిపించేసింది. ఈ రోజు అయితే అంత వర్క్ చేయలేకపోతున్నాను. అనుకోకుండా ఈరోజు బయటికి కూడా వెళ్ళాల్సి వచ్చింది. నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటనేది కూడా ఈ వీడియోలోనే ఉంది, పూర్తిగా చూడండి. టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే బ్లౌజు స్టార్ట్ చేస్తున్నాను. మీరు చూసే ముందు ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే కదా ఇంకా నా వీడియోస్ మరింత దూరం వెళ్తాయి, ఎవరికైనా కొత్త వారికి కూడా ఇంకా యూజ్ అవుతాయి, మర్చిపోరు కదా. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను చూడండి. బోట్ నెక్ కదా, నేనైతే నెక్ ముందైతే కట్ చేసుకోలేదు. నెక్ కట్ చేసుకోకుండా లైనింగ్ అయితే ఫస్ట్ స్టార్టింగ్ అతుక్కుంటున్నాను అనమాట. మీరు కూడా ఇలాగే జాయిన్ చేస్తారు కాబట్టి కొత్త వారికి అర్థం కావాలని నేను క్లియర్గానే తీస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఈ వీడియోస్ చూడాల్సిన అవసరం ఉండదు. నా ఫాలోవర్స్ అందరికీ కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం మాత్రమే ఇది. ఓకే, చూసారు కదా, సెంటర్లో ఒక స్టిచ్ వేసుకున్నాను. నెక్ దగ్గర కరెక్ట్గా వర్క్ ఎక్కడైతే ఉందో ఆ ఎడ్జ్లో ఒక స్టిచ్ అయితే వేశాను. లైనింగ్ కూడా కరెక్ట్గా చూసారు కదా, అలా చాలా జాగ్రత్తగా సెంటర్ నెక్ వేసుకున్న తర్వాత అవన్నీ మనం జస్ట్ జరుపుకుంటూ చేతులతో బ్యాలెన్స్డ్గా లైనింగ్ అయితే అతుక్కోవాలి. ఈ సైడు ఆ సైడు ఏంటి తగ్గింది అనుకుంటున్నారు కదా, వర్క్ పీసెస్ అంతవరకే వచ్చిందనమాట. నేను సైడ్ జాయింట్ వేయాలి, నేను తర్వాత లాస్ట్లో వేస్తాను, మీ వరకు ముందు చూపించేస్తున్నాను అనమాట. వర్క్ పీస్ అక్కడే వచ్చింది, ఆ సైడ్ అమ్మటే హ్యాండ్స్ వచ్చినాయి అనమాట. హ్యాండ్స్ కొరస అయిపోతాయి అని చెప్పేసి నేను నడుం దగ్గర అతుకు పడ్డా పర్వాలేదు సైడ్ బై అని చెప్పేసి నేను అలా తక్కువలో తీసానమాట. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వర్క్ క్లాత్ అనేటప్పటికి చాలా చిన్నగా ఇస్తాడు, మనకి ఎక్కడ అతుకు వస్తుంది అది సైడ్కి వెళ్ళిపోతుందో చూసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే నెక్ లైనింగ్ అతికేసుకున్నాను మొత్తం, ఎక్కడ నెక్ తిప్పలేదు ఇంకా. ఓకేనా, కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోండి, చుట్టూ అన్ని వైపులా కూడా ఎక్కువ తక్కువ లేకుండా చూసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ అయితే తీసుకొని ఇప్పుడు ఒకసారి అదిగోండి, ఇది కూడా అది బ్లౌజ్ నేను స్టిచ్ చేసిందే. ఓకేనా. ఇదిగోండి, మనకి ఎంత అయితే నెక్ కావాలో నేను అంతవరకు తీసాను అనమాట. తీసి ట్రయాంగిల్ షేప్లో నెక్ అయితే కట్ చేసి గీసాను. గీసిన తర్వాత బ్యాలెన్స్గా అదేలా గీసిన దాని మీద కటింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇంకా నెక్క తిప్పలేదు, ఏమి చేయలేదు. చూసారు కదా, ఇలానే వేసుకోండి. కొత్త వారికి చాలా సింపుల్గా ఉంటుంది అండ్ జాకెట్ అటు ఇటు జరిగిపోకుండా కూడా ఉంటుంది. నెక్ కట్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ కట్ చేయడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫస్టే కట్ చేసినా కూడా కొంచెం జరిగిపోద్ది అనమాట, వర్క్ బ్యాలెన్స్ తప్పిపోతుంది, మనకి కరెక్ట్ ఎడ్జ్లోకి వర్క్ రాదు. అందుకని చెప్పి నేను ఇంత క్లియర్గా తీస్తున్నాను. ఓకేనా, కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నేను బకరం అవి పెట్టుకొని ఇప్పుడు సింపుల్గా నెక్ ఎలా తిప్పాలో చూసేద్దాం. ఫస్ట్ బకరం పెట్టుకున్నాను. తర్వాత వేస్ట్ క్లాత్ మనం ఏదైతే మెడ తిప్పాలనుకుంటున్నామో ఆ క్లాత్ పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ అయితే పెట్టాను అనమాట. బ్లౌజ్ని ఉల్టా పెట్టాను. లైనింగ్ పైన వైపు ఉంది, లోపల క్లాత్ ఉందన్నమాట. తిరగవేసే వేసుకున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, నెక్ దగ్గర ఎంత బ్యాలెన్స్గా స్టిచ్ అయితే చేసుకుంటున్నామో. వన్ సైడ్ కుట్టుకున్న తర్వాత జస్ట్ కొంచెం కిందకి రెండు ఇంచులు కుట్టిన తర్వాత నెక్ అయితే తిప్పడం జరుగుతుంది. అదిగోండి, బ్యాలెన్స్గా కదిలిపోకుండా మనం రెండు చేతుల సపోర్ట్తో మనం నెక్ అదిగోండి. ఆ తర్వాత జస్ట్ కొంచెం మళ్ళీ పైకి మనం బోట్ నెక్ ఎలా కుడతామో అలానే. నేను ఇప్పుడు ఇటు సైడ్ ఎలా కుట్టగలుగుతున్నాను అంటే మనకు ఆల్రెడీ ఒక స్టిచ్ వేసున్నాను కదా వర్క్ ఎడ్జ్కి, ఆ స్టిచ్ మీద ఇప్పుడు కూడా స్టిచ్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనకి వర్క్ కనిపించాల్సిన పని ఏం లేదు, ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇది అర్థమైపోతుంది కాబట్టి నేను చెప్తున్నాను అనమాట. ఇప్పుడు సెంటర్లో నేను గ్యాప్ ఇచ్చుకున్నాను కదా, ఒక హాఫ్ ఇంచు, ఆ గ్యాప్ని బట్టి కట్ చేసుకున్నాను అనమాట. ఇటు సైడ్ ఇటే ఇటు సైడ్ ఇటే కట్ చేసాం కాబట్టి మనకి ఓపెన్ వచ్చేసింది. నెక్ అంతా అక్కడక్కడ చిన్న చిన్న టాకాలు ఇవ్వడం అయితే మనందరికీ తెలిసిందే. అలా అక్కడక్కడ కొంచెం టాకాలు ఇచ్చుకున్న తర్వాత ఇంకా బ్యాక్ తిప్పేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఏం లేదు ఫ్రెండ్స్, మీకు ఎందుకు ఇంత క్లియర్గా చెప్తున్నాను అంటే నేను చేసే ప్రతి పని మీకు తెలియాలని, ఏ విధానంలో నేను నెక్ తిప్పుతాను అనేది మీకు తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. కొత్త వారికి చాలా సింపుల్గా అర్థమవుతుందని అనుకొని నేను ఇంత ప్రయత్నం అయితే చేస్తున్నాను. మీరు ఇంట్లో ట్రై చేయొచ్చు. మీకు ట్రై చేసిన దాన్ని బట్టి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేస్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. అలానే నేను చేసిన దానికి ఫలితం ఉందనుకున్న ఫీల్ అవుతానమాట. ఓకేనా, నెక్ అయితే చూసారు కదా ఎలా కట్ చేశానో, ఎలా అంచు కుట్టుతున్నానో చూస్తున్నారు కదా మీరే. ఇంకా ప్రతిదీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చూస్తే మీకే అర్థమైపోతుందని చెప్పేసి నేను చెప్తున్నాను అనమాట.
ఇది నా వేలో ఇలా సింపుల్గా వేసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చేసే పని రిస్క్ పని, అలాంటిది రిస్క్ రిస్క్గా గంటల తరబడి స్టిచ్ చేస్తే ఇంక మనకేముంటుంది చెప్పండి. అందుకని చెప్పి తొందరగా అయిపోయే విధానంలో అయితే నేను చేస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో నాకు తెలియదు. ఇంకా సింపుల్గా వేలో కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నా విధానం అయితే ఇదన్నమాట. చూసారు కదా, నెక్ బ్యాక్ తిప్పేశాను. తిప్పిన తర్వాత పాదం ఖర్చు పెట్టుకొని నీట్గా చక్కగా బ్యాలెన్స్గా ఎలా అయితే స్టిచ్ వేస్తే బాగుంటుందో అనేది చూసుకొని నీట్గా స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడైతే ఎక్కువ ఖర్చు పెట్టాను. ఇప్పుడు వేసే దగ్గర అయితే మాత్రం నెక్ ట్రయాంగిల్ దగ్గర మాత్రం చివరికి వేసాను అనమాట. ఎందుకంటే నీట్గా ఉండాలని చెప్పేసి నీ చివరికి వేస్తున్నాను. అదిగోండి, నెక్ తిప్పడం కూడా అయిపోయింది, అయిపోవచ్చిందనమాట. చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్క్ బ్లౌజులకి, వర్క్ శారీస్కి ఇలా వర్క్ వేస్తున్నాడు, అది బోట్ నెక్ పెట్టుకోవాలో తెలీదు, పెట్టుకోకూడదో తెలీదు. కొత్త వారికి, ఇంట్లో స్టిచ్ చేసుకునే వారికి మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. మేబీ వచ్చిన వాళ్ళకైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నాకన్నా చాలా చాలా సీనియర్సే ఉంటారు కాబట్టి. దీన్ని బట్టి మీరు ఇలా ట్రయాంగిల్ కాదు ట్రయాంగిల్, డ్రాప్ నెక్ కాదు డ్రాప్ నెక్, స్క్వేర్ ఏదైనా మన ఇష్టం ట్రై చేసుకోవచ్చు. స్టార్టింగ్లో బోట్ నెక్ దగ్గర వర్క్ నీట్గా వచ్చింది కాబట్టి బ్లౌజ్ లుక్ అయితే చాలానే బాగుంటుంది. ప్లెయిన్గా ఉందని చెప్పేసి నెక్ దగ్గర నేనైతే లేస్ వేస్తున్నాను. నీట్గా అలా లేస్ అయితే వేసుకోండి. మీకు లేస్ కావాలంటే లేస్ వేసుకోండి, లేదు ఏదన్నా శారీ పైపింగ్ వేసుకుంటాను అంటే పైనుంచి శారీ పైపింగ్ కూడా వేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో వేరే కలర్ కాంబినేషన్ ఏమీ లేదు, ఓన్లీ గోల్డ్ అండ్ పెసరపచ్చ కలర్ అని చెప్పేసి నేను గోల్డ్ లేసి వేసాను అనమాట. ఇంకా పైన నీట్గా మనం థ్రెడ్స్ అయితే వేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. చూసారు కదా నెక్ ఎంత బాగుందో. డాట్స్ కూడా ఇలాంటి వాటికి ముందే వేసేసుకుంటే బాగుంటుంది. ఇది లాస్ట్లో లే అంటే నడుం దగ్గర కూడా లేస్ వేద్దామని చెప్పేసి నేను డాట్స్ ముందే వేసేసాను. అదిగోండి డాట్స్ కూడా చూసారుగా ఎంత సింపుల్గా, కొలవాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. మనకి ఒక బ్యా ఆల్రెడీ అర్థమైపోద్ది, నెక్ దగ్గర సగం మనం ఫోల్డ్ చేసుకుంటే అయిపోద్ది అనమాట. ఈ లోపల ఒక కస్టమర్ వచ్చారు, ఏంటి యూట్యూబ్ ఛానల్ పెట్టారంట, మరి మాకు చెప్పరా ఏంటి మీ పేరేంటి తెలియదని అడిగితే నేను మీ ఛానల్ ఓపెన్ చేసేవ్వండి అంటే నిన్న పెట్టిన వీడియో అయితే నేను సబ్స్క్రైబ్, ఎలాగా బయట వాళ్ళ ఫోన్ మన చేతిలోకి వచ్చిందంటే ఒక సబ్స్క్రైబ్ బటన్ కూడా కొట్టేసుకోవడమే, ఏం చేస్తాం. అలాగా సబ్స్క్రైబ్ చేసి వాళ్ళకి నిన్న తీసిన వీడియో అయితే నేను ఆన్ చేసి ఇచ్చాను. చాలా బాగుందండి అనేసి అన్నారనమాట.
ఆహ్, యూట్యూబ్ పెట్టడం కాదు గానీ ఫ్రెండ్స్, పెట్టిన తర్వాత నాకు వర్కు నేను చేసే వర్క్ స్లో అయింది. అండ్ నాకు స్లో అయినప్పటికీ కూడా నేను ఏదో పెద్ద పనే చేస్తున్నాను, నేను ఒక పెద్ద జాబ్ చేస్తున్నానని ఒక ఫీలింగ్ అయితే నాలో స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ఒక కొంచెం ఏంటి వర్క్ ఏంటి తప్పించుకుందామని అవ్వట్లేదు, ఎప్పుడు వర్క్ వర్క్ వర్క్, బాధ్యతల వల్ల ఇలా ఇబ్బంది ఏంటి అనిపించేది. ఇప్పుడంటే ఏమి అనిపించట్లేదు. ఇంకా ఎంత కొత్తగా కుడితే బాగుంటుంది, ఇంకా ఏం మోడల్స్ పెడితే బాగుంటుంది, వీడియోస్ ఇంకా ఎంత బాగా తీస్తే బాగుంటుంది అని ఒక కాన్ఫిడెంట్ అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఈ మాట అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు ఇందులో అమౌంట్ వచ్చినా రాకపోయినా ప్రజెంట్ అయితే ఎటువంటి ఇన్కమింగ్ లేదు. టైం కూడా చాలా పడుద్దని నాకు అర్థమవుతుంది. బట్ కానీ నేను చేసే ప్రతి పనిలో కూడా నాకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. నా ఫాలోవర్స్ నాకు ఇలా చేయి, ఇలా కావాలి, ఇలా కావాలని అడగటం, మీరు కుట్టిన బట్టలు బాగున్నాయి అని కామెంట్ పెట్టడం, వీటిని బట్టి లేకపోతే ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. అమౌంట్ తగ్గినా సరే, నేను కుట్టడం తగ్గినా సరే కూడా ఈ వీడియో తీసి అప్లోడ్ చేసి చేయడంలో నాకు ఏంటో తెలియని ఒక ఆనందం అయితే అనిపిస్తుంది. అదే ఆనందాన్ని కోల్పోకూడదని చెప్పి నేను మధ్యలో అయితే ఆపేద్దాం, ఇదంతా నా వల్ల అవ్వదు, వర్క్ ఆగిపోతుంది, ఏంటి ఓ రోజుకి నాలుగు ఐదు బ్లౌజులు కుట్టేదాన్ని ఒక రెండు మూడు బ్లౌజులతోనే ఆగిపోతుంది, ఒక ఏడు వందలు ఎనిమిది వందలు యూట్యూబ్ వల్ల నాకు లాభం కాదు కానీ లాసే వస్తుంది అని నేనైతే మనసులో కాదు బయటకు కూడా గట్టిగా అనేసుకున్నాను. ఇంకా ఆపేయాలి అని చెప్పి ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే పెట్టలేదు. బట్ కానీ తర్వాత ఎందుకు అనిపించింది, మొదలుపెట్టిన తర్వాత ఏది ఆపకూడదు, మొదలుపెట్ ఎందుకు ఇలా ఆపడం, మన వంతు చేసుకుంటూ వెళ్దాం, చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు ఒక ఫలితం అనేది దక్కుతుంది అని నాకు అనిపించి, సరే ఎంత లాస్ అయినా రాని, లాస్ వచ్చిన చోటే లాస్ కూడా పూడ్చుకోవాలి, అంతేగాని మధ్యలో వదిలేయకూడదు అని నాకు అనిపించి నేను మళ్ళీ రిటర్న్ బ్యాక్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. వీడియోస్ అయితే ఎక్కడ ఆపట్లేదు. ఇప్పుడు ఇప్పుడు నాకు కొంచెం ఏ రోజు వర్క్ ఆ రోజు ఇంకా పెట్టాలి, ఇంకా ఎక్కువ చేయాలి, ఎందుకు ఎక్కువ కుట్టి పెడితేనే కదా ఇంకా నా ఫాలోవర్స్ చూస్తారు అని అనిపించి నేను ఇంకా రిస్క్ చేసి అలా చేయాలనుకుంటున్నాను. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుందో. ఏంటేంటో చెప్తున్నానని అనుకోవద్దు ఫ్రెండ్స్. చూసారు కదా నీట్గా ఉంది. మీరు ఎవరైనా ట్రై చేయండి. ఇదే రోజు నేను ఏం చేశానంటే ఆఫ్టర్నూన్ వరకు వర్క్ చేశాను. తర్వాత నాకు లేసులు, నాకు కావాల్సిన మెటీరియల్స్ అవన్నీ అయిపోతే నేను మా ఫ్రెండ్ జంగారెడ్డిగూడెం వెళ్తున్నారని చెప్పి తనతో నేను కూడా అప్పటికప్పుడు వెళ్ళాల్సి వచ్చింది.
ఈరోజు టోటల్ కుట్టాలని వర్క్ అయితే ఆపేశాను. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వరకు కుట్టాను అనమాట. చూసారా షాప్లో వర్క్ అసలు ఎంత బాగున్నాయో లేసులు కానీ, పెద్ద షాప్ ఫ్రెండ్స్. అసలు వెళ్ళినంతసేపు లేసులు అలా వెల్ ఉంటానే ఉన్నాయి. అన్ని రకాలు థ్రెడ్స్, పెద్ద పెద్ద లేసు కట్టలు, కుందన్స్, ఏం కావాలంటే అవన్నీ అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడడానికైతే కళ్ళు సరిపోలేదు. చూసారా ఎంత పెద్ద షాపో, ఇంక చూపించే కొద్దీ వస్తూనే ఉన్నాయి. అవిగోండి మగ్గం వర్క్ కానీ మొత్తం టైలరింగ్ అంటే ఏం కావాలో ఏ టు జెడ్ అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. అదిగోండి నేనైతే ఇదిగో చూసారు కదా, ఇవి థ్రెడ్స్ అన్నమాట. ఒక్కటే లైన్ కలర్ థ్రెడ్స్. తర్వాత వచ్చేసి ఇదేమో గోల్డ్ అన్నమాట. అలా థ్రెడ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత పెద్ద షాపో, చాలా ఐటమ్స్, ఎన్నో లక్షల ఐటమ్స్ ఉన్నాయి. అమౌంట్ కూడా అంతే ఉంటుంది నాకు తెలిసి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఫైనల్గా టబ్బుని చూసారా, ఆ టబ్బులోకి ఏమేం కావాలో అవి అయితే తీసుకున్నాను. చాలా అక్కడ అన్నీ ఏరితే ఆ టబ్బుడైతే అయినాయి అనమాట. ఆ చిన్న టబ్బు అయిందనే కాదు కానీ ఫ్రెండ్స్, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో షాప్ ఉందన్నమాట. ఇదేమో గోడాం అనమాట, గోడామ్స్ అంటారు కదా అవన్నమాట. ఇక్కడ డైరెక్ట్ షాప్ ఇంకోటి ఉంది గోడామ్స్ దగ్గర నుంచి మేము ఏం కావాలో అవి తీసుకొని డైరెక్ట్ ఇంక షాప్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇది ఇంకొక షాప్ అనమాట. ఇదేమో రిటైల్, ఇక్కడ విడివిడిగా మీటర్ లెక్కిస్తారు, అక్కడేమో కట్టలు లెక్కిస్తారనమాట. ఇంకా ఇక్కడ విడిగా మీటర్ లెక్క తీసుకునే చో చోట చూసారా ఎన్ని లేసులు ఉన్నాయో. ఇవైతే ఇంకా హైలైట్ అనమాట. ఎందుకంటే ఇవి ఐటమ్ అన్ని రకాల ఐటమ్స్ అన్ని శారీస్కి వచ్చి ఇన్ని మీటర్స్ అన్ని మీటర్స్ కావాలని కటింగ్ చేయించుకుంటారు అనమాట ఇక్కడైతే. పూసలు కానీ, షో బటన్స్ కానీ, హ్యాంగిల్స్ మొత్తం అన్ని రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
క్లోజర్ బిల్ అయ్యారా ఇవి?
బిల్ అయితే వేస్తారు ఫ్రెండ్స్. ఒక కవర్తో అయితే కవర్డ్ అయితే అయినాయి అనమాట. చూసారా అవన్నీ చూస్తే లాస్ట్కి వచ్చేసి రెండు వేల ఐదు వందలు అయింది ఫ్రెండ్స్. ఏమున్నాయి, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతాయేమో అనుకున్నాను, తీరా ప్యాక్ చేస్తే రెండు వేల ఐదు వందలు అయినాయి. ఇంకేం చేస్తాం, తీసుకున్న వాటిలో బ్యాక్ ఇవ్వడం కుదరదు కదా, ఇంకా బాగోదని చెప్పేసి అన్నీ అవసరమైనవి అని చెప్పి నేనైతే వచ్చేసాను. అదిగోండి ఫైనల్గా నేను తీసుకున్నవి అయితే అయ్యన్నమాట. ఈ లేసులు గోల్డ్ స్టోన్ లేసులు ఎక్కువ తీసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే రిటర్న్ కూడా వచ్చేస్తున్నాను అనమాట తీసుకున్న తర్వాత. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.